Hi friends, Nayanthara Vignesh Sivan విడాకులు తీసుకుంటున్నారా, నిజమా అబద్ధమా? వీడియోని షార్ట్గానే ముగించిపోతున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అసలు Nayanthara విడాకుల విషయం తెరపైకి రావడానికి కారణం ఆమె పెట్టిన ఒక పోస్ట్. పెళ్లి అనేది మిస్టేక్. ఒక తెలివి తక్కువ వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు అతని పనులకు మీరు సంజాయిషీ ఇవ్వనవసరం లేదు. ఈ పోస్ట్ పెట్టిన వెంటనే తేరుకొని మళ్ళీ డిలీట్ చేసేసింది తను. కానీ అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. తెలుగు, తమిళ్లో ఆమె చేసిన మూవీస్ అన్నీ ఆల్మోస్ట్ హిట్టే. Nayanthara కి యాటిట్యూడ్ ఎక్కువని చాలామంది అంటుంటారు. మూవీ ప్రమోషన్స్కి రాదని, తను మాట్లాడే విధానం కూడా యాటిట్యూడ్ చూపిస్తున్నట్టు ఉంటుందని అంటుంటారు. దానికి ఉదాహరణగా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో సూర్య మూవీలో చేయడం నా రాంగ్ డెసిషన్ అని చెప్పింది. నా ఫొటోస్ అవి సరిగ్గా తీయలేదు, ఆ మూవీలో ఇష్టం వచ్చినట్టు తీశారు అని, నన్ను సరిగ్గా బాగా చూపించలేదు అని చెప్పిందనమాట. Nayanthara పేరు సింబు, ధనుష్, ప్రభుదేవ, స్టాలిన్ లాంటి వాళ్ళతో గట్టిగానే వినిపించింది. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే నానుం రౌడీ అనే మూవీలో యాక్ట్ చేయడం జరిగింది. ఆ డైరెక్టర్ Vignesh శివన్తో ఆ మూవీలో పరిచయం ఏర్పడి ప్రేమగా మారి తర్వాత పెళ్లి చేసుకోవడం జరిగింది. తన ఏజ్ ఫ్యాక్టర్ కారణంగా సరోగసీ పద్ధతి ద్వారా ఇద్దరు కవల పిల్లలకి జన్మనివ్వడం కూడా జరిగింది. ఇలా ఉండగా తన హస్బెండ్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ల ఓన్ ప్రొడక్షన్లోనే ప్రదీప్ రంగనాథన్ అనే హీరోతో లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే మూవీ 70 కోట్ల బడ్జెట్తో తీస్తున్నారు. ఇది 3 భాషల్లో తీస్తున్నారు. ఈ మూవీ నిర్మాణ సమయంలోనే ఈమె యాటిట్యూడ్, డామినేషన్ భరించలేక Vignesh Sivan ఆమెను ఇంటికే పరిమితం చేశాడు అనే న్యూస్లు వచ్చాయి. ఈ మూవీకి జానీ మాస్టర్ని కొరియోగ్రాఫర్గా తీసుకోవడం జరిగింది. అదిగో అక్కడ స్టార్ట్ అయింది రచ్చంతా. ఈ మూవీలో సాంగ్ షూటింగ్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు Vignesh Sivan, Nayanthara. దాంతో చిన్మయి ఈ పోస్ట్ చూసి, ఒక మైనర్ బాలిక మీద లైంగిక వేధింపుల కేసులో బెయిల్ మీద బయటకు వచ్చిన వ్యక్తికి మీరు ఎలా ఛాన్స్ ఇస్తారు? ఇంతకంటే మీకు ఇండస్ట్రీ మొత్తం మీద ఎవరు దొరకలేదా అని తిరిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దాంతో కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా దీనిపై పోస్టులు పెట్టడం జరిగింది. ఏదేమైనా ఒక వ్యక్తితో ఒక 2-3 కారణాలు ఒకరు విడాకులు తీసుకోవడానికి కారణం అయితే కాదని నేను అనుకుంటున్నాను. మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలు అంటుంటారు కదా, అవి కూడా ఒక్కొక్కసారి కొన్నిటి విషయాలకి కారణం కావచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటా రాంగా? సబ్స్క్రైబ్.